అందరికీ ప్రైజ్ the lord అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? సహోదరుడా, సహోదరి, ఈ దినమున వాక్యంలో దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. దావీదు రాసిన కీర్తన గ్రంథం నూట ఆరవ అధ్యాయం మూడవ వచనం, న్యాయము అనుసరించేవారు, ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు. ప్రియులారా, మనము ఎల్లప్పుడూ ఎలా జీవించాలంటే న్యాయబద్ధమైనటువంటి జీవితం జీవించాలి. న్యాయముగా ఎవరైతే జీవిస్తారో, నీతిమంతులుగా ఎవరైతే జీవిస్తారో అటువంటి వారు ధన్యులుగా ఎంచబడతారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ మనకు సెలవిస్తా ఉంటున్నది. అలాగనే మనం చూస్తుంటున్నాం, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం చూస్తే, చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మును మోసపరచనీయకుడి. ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతి వాడును నీతిమంతుడు. కాబట్టి సహోదరుడా, సహోదరి, మనం ఈ ఉదయకాల సమయం వేళ ఎల్లప్పుడూ కూడా మనము ఏమి జరిగించాలంట? నీతిని జరిగించాలి, నీతిని అనుసరించాలి. నీతిమంతులదే పరలోక రాజ్యం. కాబట్టి మన విశ్వాస జీవితంలో నీతి ఉందా? మన నిరీక్షణలో నీతి ఉందా? మన భక్తి జీవితంలో నీతి ఉందా? మనం మాట్లాడే ప్రతి మాటలో నీతి ఉందా? ఎక్కడ మనము నీతిమంతులుగా ఉంటున్నాం? ఎక్కడ మన నీతికి ఆటంకంగా ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? అవన్నీ మనం ఒక్కసారి పరిశీలించుకొని, దేవుడు నీతిమంతుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతులు కాబట్టి మనము కూడా నీతిమంతులుగా ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. ఎవరైతే నీతిమంతులుగా జీవిస్తారో అటువంటి వారు పరలోక రాజ్యంలో గొప్ప ధన్యతను పొందుకుంటారు.